ఎడతెరిపి లేని వర్షాలతో ఎగువన కురిసిన వర్షాలతో శ్రీశైలం డ్యాం వైపు వస్తున్న వరద నీటితో తుంగభద్రా నది తీరాన నివసిస్తున్న ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వారం రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో మట్టి నిధులలో పాత ఇళ్లలో నివసిస్తున్న ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళా ఐక్యవేదిక నూలు నగర అధ్యక్షురాలు మిసాల సుమలత కోరారు. కర్నూలు నగరంలోని నలభై ఎనిమిదో వార్డు రోజా వీధిలో తుఫాన్ వల్ల వారం రోజులకు పైగా కురుస్తున్న వర్షాలతో తన ఇంటిపై కప్పు కూలిన దృశ్యాన్ని చూపుతూ పాత ఇళ్లలో మట్టి మిద్దెలలో నివాసం ఉంటున్న ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, పడిపోయే ప్రమాదం ఉందని చెప్పారు.
Siete.
నగరంలోని నలభై ఎనిమిదవ వార్డు రోజా వీధిలో నివసిస్తూ ఉంటాం మేము. ఈ వా గత వారం రోజుల నుంచి పడుతున్న వర్షాల ప్రభావం వల్ల మా ఇల్లు పైకప్పు మొత్తం ఇట్లా కూలి పడిపోయింది. దయచేసి ప్రభుత్వ అధికారులకు విన్నవించుకోవడం ఏమంటే మమ్మల్ని, మా కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
ఏడిస్తే కొద్దిగా ఉంటుంది ఫీల్ వాళ్ళకు కూడా. పైకి చూపి,
ఫ్యాన్లో నీళ్ళు రావడం వల్ల ఫ్యాన్ కూడా ఆగిపోయింది బగ్గని.
కింద
ఫ్యాన్లో నీళ్ళు.
కింద చూపి.